హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంట్లో నాన్ వెజ్ చేసాం కదా, రాత్రిలో తీస్తున్నాను వీడియో, ఏమి అనుకోకండి. చూడండి ఫ్రెండ్స్, మన జ లక్కీ జతలో చెప్పాను కదా ఏది లేకపోయినాను ఇది ఖచ్చితంగా ఉంటుంది అనేసి. పాపం దీనికి నువ్వు ఆకలి జాస్తి అయింది. ఇదిగోండి మన లక్కీ ఆల్రెడీ ఒక తడవ తినేసింది ఫ్రెండ్స్ ఇది నాన్ వెజ్. తిరగా ఇదిగో తిరగా ఎత్తుకోవచ్చాను. అంటే మన ఇంటితో యా కుక్కలున్నా లేకపోయినా ఇది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. చెప్పాం కదా ఇది ఒక రోజు చనిపోవాల్సింది, ఆ రోజు ఫిట్స్ వచ్చేసి దానివల్ల ఇది ఆ రోజు మేము ఇంటి లోపలకంతా వేసుకొని దీన్ని పాపం నీళ్ళు తాపిచ్చి దీనికి కీస్ అంతా పెట్టి చాలా కాపాడుకున్నాము ఆ రోజు నైట్ అయితే. దీన్ని రెడీ చేసిన తర్వాత ఇది బయట వెళ్తా లేదు, మన ఇంటి దగ్గరనే ఉండిపోతుంది. ఇది అక్కడ సందులోకి వెళ్ళిపోతుంది పడుకోవడానికి. మన లక్కీ అయితే లోపల మామూలుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఏందా దా తిను పద ఇంటికి లక్కీ పద. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒకే వాన పడుతూ ఉంది కదా, చాలా వర్షాలు పడుతూ ఉన్నాయి. మన వీడియోలో మనకి వీడియో తీయడానికి టైం కుదరట్లేదు ఫ్రెండ్స్, మన లక్కీ వీడియోస్ అంతా. కానీ ఎప్పుడో ఒక వీడియో తీస్తున్నాను చూడండి. ఇంకా రోడ్లో వాటర్ అంతా అలాగే ఉంది. ఈరోజు మన ఇంట్లో నాన్ వెజ్ చేయడం వల్ల వీడియో తీసి పెడుతున్నాను. అలాగే ఎందుకు నాన్ వెజ్ చేసాము అనేది మన ఇంకో ఛానల్లో మాలతీస్ మినీ వరల్డ్ అనేసి ఉంది కదా, దాంతో చూడండి. ఒకరి బర్త్డే స్పెషల్గా చేసాము, చాలా సరదాగా డ్యాన్సులంతా చేసి వీడియోలంతా అప్లోడ్ చేసాము కదా, ప్లీజ్ చూడండి. ఆ ఛానల్లో ఉంటుంది ఆ వీడియోలంతా చూడండి ఫ్రెండ్స్.
ఇదైతే దీనికి చాలా ధైర్యం ఎక్కువ ఫ్రెండ్స్. దీనికి చాలా దీనికనే కోపం వచ్చిందంటే పెద్ద పెద్ద కుక్కలు కూడా కానీ పారిపోతాయి, అంత కోపం వస్తుంది దీనికి. దీన్ని ఎవరు ముట్టే సాహసం కూడా చేయలేదు. మనము దాన్ని ప్రాణాలు కాపాడినప్పటి నుంచి మన ఇంటితో ఉండిపోయింది. మన లక్కీకి బాడీ గార్డ్ మాదిరి ఉంటుంది ఫ్రెండ్స్. అది చూడండి, మన బైక్ మీదే దానికి పోయాలి రీసెస్. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. ఇంకా మరిన్ని మంచి వీడియోలు అయితే మీకు తీసి పెట్ చూపించడానికి ప్రయత్నిస్తాను. Thank you friends, video చివరి వరకు చూసినందుకు.